హైదరాబాద్ అంతా బోనాల పండుగల అమ్మవారి సేవ, బోనము, పూజ జరుగుతూ ఉంది. శుక్రవారం ఇప్పుడే మహంకాళి ఉజ్జయిని అమ్మవారికి పోయి దండం పెట్టుకొని వచ్చి మీ అందరి నమస్కారం తెలియజేస్తూ, ఇలా శుక్రవారం ఒకవైపు నమాజ్, ఇవాళ జూబ్లీ హిల్స్ ఇక్కడ మీ దగ్గరికి వచ్చి మీ అందరినీ కలిసి నేను మరి వివేక్ కార్మిక శాఖ మంత్రి గారు, మేయర్ గారు, కలెక్టర్ గారు, జోనల్ కమిషనర్ గారు, అదేవిధంగా అజరుద్దీన్ గారు, అందరూ కూడా, నవీన్ గారు, వెంకటస్వామి గారు, సిఎన్ రెడ్డి గారు, బాబా ఫసి గారు, అందరూ కూడా ఇక్కడికి వచ్చాం. ఈరోజు మీ అందరినీ కలుసుకొని గత కొద్ది కాలంగా మీ ప్రాంతానికి సంబంధించినటువంటి కనీస సౌకర్యాలను చెప్పేవాడు లేక వాటిని పరిష్కారం కాక చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి హైదరాబాద్ సంబంధించినటువంటి త్రాగునీటి సమస్య, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, మీ అందరు ఇయ్యాల సంతోషంగా పెద్దవాడికే పరిమితమైనటువంటి సన్న బియ్యం భోజనం హైదరాబాద్లో ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, రెండు వందల లోపల కాల్చుకునే వాళ్లకు ఉచితంగా వస్తూ ఉంది. నా అక్కా చెల్లెలందరూ దాదాపు రెండేళ్ళ ఉచితంగా బస్సు ప్రయాణం ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నారు. బస్సుల సంఖ్య కూడా ఇస్తూ ఉన్నాం, కొత్త ఆర్టీసీ ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాం. ఈ విధంగా అనేక రకాలుగా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మీ అందరినీ కోరుతా ఉన్నాం, మీ ఆశీర్వచనం కావాలి. తప్పకుండా హైదరాబాద్ నగర అభివృద్ధి కొరకు కృషి చేస్తున్న ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, మేయర్ గారు కానీ అందరూ కూడా మరొకసారి ఈ నియోజకవర్గంకు సంబంధించి పేదలు జూబ్లీహిల్స్ అనుకుంటే చాలా ధనవంతులు నివసించే నియోజకవర్గం అనుకుంటున్నారు. కానీ మాలాంటి మనలాంటి మధ్యతరగతికి సంబంధించి పేదలు, స్లమ్స్ చాలా మంది రోజువారీ చేసుకుని ఉండేటువంటి అనేక వందల వేల మంది ఉన్న నియోజకవర్గంలో అనేక సమస్యలకు నిలయంగా మారింది. వాటిని పరిష్కరించే బాధ్యత మాది. నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కోరుతా ఉన్నా, మీరు ఎదుర్కొంటున్న రోజువారీ సమస్యల్ని మీ అధికారి దృష్టికి కానీ, మీ దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల దృష్టికి కానీ, మంత్రులుగా మా దృష్టికి కానీ, జిల్లా కలెక్టర్ గారి ఎవరి దృష్టికి తీసుకెళ్లినా వాటిని సత్వరమే పరిష్కరిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే తప్పకుండా జూబ్లీహిల్స్ అనేది ఆదర్శంగా ఉండాలి. మొన్న ఈ మధ్య హైదరాబాద్ సంబంధించినటువంటి డ్రైనేజీ సిస్టమ్ కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, లేదా ఉపాధి అవకాశాలు, ఎందుకంటే హైదరాబాద్ పెరుగుతూ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఈ ప్రభుత్వానికి ఆశీర్వచనమని కోరుతూ పెద్దలు గౌరవనీయులు డాక్టర్ వివేక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. కార్మిక శాఖ మంత్రి.